ఫైనల్గా రీతు అయితే కెప్టెన్ అయింది. కెప్టెన్ అయ్యడం హ్యాపీనే, ఎవరికైనా హ్యాపీనే. ఎందుకంటే వన్ వీక్ ఇమ్యూనిటీ వస్తుంది, కొంచెం స్పెషల్ ఎక్కువగా ట్రీట్ ట్రీట్ చేస్తారు కదా హౌస్ మొత్తం. అండ్ మోర్ ఓవర్ ఏమాటికి ఆ మాట చెప్పుకోవాలంటే మనం రీతు కంటే రీతు వాళ్ళ అన్ననే హ్యాండ్సమ్గా ఉన్నారు. అఖిల్ తన కోసం రావడం కూడా సూపర్. అసలు స్టాండ్ తీసుకుని ఫ్రెండ్కి సపోర్ట్ చేద్దామని వచ్చారు చూడండి, దానికి thanks. యాక్చువల్గా ఇలా ఫ్రెండ్స్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తే అందరికీ హ్యాపీగానే ఉంటుంది కదా, సో బాగా అనిపించింది. మోర్ ఓవర్ రీతు లైక్ మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని ఉండదు, గలగల మాట్లాడేస్తుంది, గలగల ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. I like that nature. And తను రీతు ఫస్ట్ నుంచి కూడా తనూజతో బాగానే ఉంది, ఏ విషయంలోనూ వాళ్ళకి క్లాషెస్ రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా విత్ ఇన్ మినిట్స్లో సార్ట్అవుట్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బాండింగ్ అట్లుంది. తనూజ రీతు దగ్గరకు వస్తుందో లేదో తెలియదు కానీ రీతు అయితే ప్రతిసారి తనూజ ఎప్పుడు లో ఉందో ప్రతిసారి వెళ్తూనే ఉంటుంది. అండ్ తనూజ కూడా ఫ్రెండ్గానే బా భావించింది, ఎందుకంటే చాలాసార్లు రీతును ఓదార్చింది. అండ్ మొన్న సేవ్ కూడా చేసింది, కెప్టెన్సీ టాస్క్లో సంచాలక్గా కూడా రీతుకే ఫేవర్ చేసిందని నేను అనుకుంటున్నాను. అండ్ మీరేమంటారు? వాళ్ళు అలాగే ఉన్నది, ఎక్కడైనా కానీ ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు కదా. సో నాకైతే హ్యాపీగానే అనిపించింది. మీరేమంటారు? హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా సంజన వాళ్ళ ఫ్యామిలీ అయితే స్టేజ్ మీదకి వచ్చారు, వాళ్ళ మదర్ అండ్ ఇంకొకరు. అండ్ మోర్ ఓవర్ మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, మనం ఎంత సంపాదిస్తున్నా, మనం ఎంత పెద్దోళ్ళైనా మన పేరెంట్స్కి మాత్రం మనం చిన్న పిల్లలే. మెయిన్గా వాళ్ళు మనం తిన్నామా, మనం ఉన్నామా, మనం హెల్తీగా ఉన్నామా అనేది మాత్రమే చూస్తారు. ఇంకోటి, మనం ఎంతైనా సంపాదించి అమ్మ వాళ్ళతో ఇప్పించుకునే చిన్న చిన్న అమౌంట్ టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ అది చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఎవరు ఎన్ని అనుకున్నా మన పేరెంట్స్ మనకు స్టాండ్ తీసుకునే విధానం చూసారా, అది లైఫ్లో ఎప్పటికీ అలాగే గుర్తుండిపోతుంది. సంజన గారి విషయంలో కూడా అలానే చూసారు కదా, వాళ్ళ మమ్మీ రాగానే నువ్వు గేమ్ ఎలా ఆడావు, నువ్వు ఏం చేసావు అన్నది పక్కన పెడితే ఎందుకు సరిగ్గా తినట్లేదు, ఎందుకు ఇంత సన్నగా అయ్యావు అంటుంది. It's too emotional. చాలా బాగా అనిపించింది వాళ్ళ మమ్మీ గారి ప్రజెన్స్. చూడ్డానికి కూడా చాలా బాగున్నారు వాళ్ళ మమ్మీ గారు హోమ్లీగా. అండ్ వాళ్ళ మమ్మీతో పాటు వచ్చిన వాళ్ళు కౌంటర్ వేస్తున్నా కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే సంజన నేను మిస్ అవుతున్నాను మటన్ బిర్యానీ అనగానే, మటన్ బిర్యానీ కాదు గుడ్లన్నీ తినేస్తున్నారు కదా, అది ఒకటి కాదు రెండు కాదు సెవెన్ సెవెన్ ఏడు ఏడు తింటున్నారు కదా అన్నట్టు అన్నారు. అది కర్ణాటక స్లాంగ్ ఇలా ఉంది. చాలా బాగా అనిపించింది వాళ్ళ ఫ్యామిలీ ఎంటర్ అవ్వడం అయితే. మీకు ఏమనిపించింది ఫ్రెండ్స్, కమెంట్ చేయండి.
అసలు ఈరోజు ప్రోమో చూడగానే నేను చాలా కనెక్ట్ అయ్యా. ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకరు, ఇద్దరు ముగ్గురు ఎంతమంది పిల్లలున్నా ఫ్యామిలీని చూసుకునేది మాత్రం ఒకరే ఉంటారు. ఆ రెస్పాన్సిబిలిటీ ఒకరికే వస్తుంది. అది దేవుడు పెట్టిన వరమో శాపమో తెలీదు. పవన్ ఏజ్లో చిన్నవాళ్ళైనా తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని ఎంత తన మీద వేసుకున్నాడంటే, వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేనప్పుడు ప్రీవియస్గా యూట్యూబ్ వీడియోస్ చూస్తే మనకు తెలుస్తుంది, తను మొత్తం క కష్టపడుతున్నదే తన ఫ్యామిలీ, వాళ్ళ నాన్న హెల్త్ కోసం అనేసి వాళ్ళ మమ్మీ గారు కూడా చెప్పారు. ఫ్యామిలీని బాగా చూసుకుంటారు, మాది బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా కూడా పవన్ మా కోసం చాలా సాక్రిఫైస్ చేసి బాగా చూసుకుంటారు అని చెప్పడం చాలా గ్రేట్. ఈ జనరేషన్లో ఎవరండి అలా సాక్రిఫైస్ చేసి ఎవరండి ఉంటారు చెప్పండి? అందరూ సెల్ఫిష్గా ఆలోచించి కొంచెం పెద్దవగానే కొంచెం ఎర్న్ చేయగానే బయటకు వచ్చేసి వాళ్ళ లగ్జరీస్, వాళ్ళ లైఫ్, వాళ్ళ లీడింగ్స్, హ్యాపీనెస్ ఇవే చూసుకుంటారు. కానీ ఎవరు ఫ్యామిలీ చేసిన సాక్రిఫైస్ని గుర్తు చేసుకుంటారు? ఎవరు ఫ్యామిలీని అంత రెస్పాన్సిబుల్గా చూసుకుంటారు చెప్పండి? అసలు డిమాండ్ పవన్ మీరు చాలా మంచివాళ్ళు, చాలా జెన్యూన్గా ఉన్నారు. లైక్ చాలా బాగా అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు, ఫ్యామిలీస్ ఇంకా ఉన్నారా ఇలాంటివి ఈ జనరేషన్లో కూడా అని అనిపిస్తుంది. మీలాంటి వాళ్ళని చూసైనా కొంతమంది మారాలి. ఎందుకంటే పేరెంట్స్ని చాలామంది చూసుకోవట్లేదు ఈ మధ్యకాలంలో, వెరీ రేర్ మీలా చూసుకునే వాళ్ళు. Thank you thank hi అండి. సుమన్ శెట్టి గారి ఫ్యామిలీ పిల్లలైతే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చారు కదా, నాగ్ సార్తో పాటు అండ్ శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు వచ్చారు. మోరోవర్ వాళ్ళ పిల్లలు అయితే సూపర్ ఉన్నారు. అండ్ సుమన్ అన్న గారు సీక్రెట్ చెప్పమంటే బిగ్ బాస్కి చెప్పారు కదా, లైక్ నాగార్జున గారు అడిగితే సీక్రెట్ చెప్తారు కదా, నైట్ షూట్ ఉందని చెప్పి పార్టీలకు వెళ్ళేవాడని. తను చాలా కామ్, అంటే నేచర్గా ఎంజాయ్ చేసేసారు లైఫ్ని. సో అది మోరోవర్ తను గేమ్ ప్లే కూడా బాగుంది ఇక్కడ. కామ్ అండ్ కంపోజ్డ్గా ఉన్నారు, కూల్గా ఉన్నారు, ఎప్పుడు కూడా హైపర్ అయింది లేదు ఒక్క నామినేషన్ కళ్యాణ్తో తప్పించి. ఇంకా రెస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ కూడా బాగానే ఉన్నారు. అండ్ మోరోవర్ వాళ్ళ పిల్లలు అయితే సూపర్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు బాగా ఉన్నారు. అండ్ వాళ్ళు టాస్క్ ఇచ్చినప్పుడు ఏదైనా తీయమంటే బ్రహ్మానందం గారిని తీశారు. వీళ్ళందరికీ బ్రహ్మానందం కామెడీ యాక్టర్స్ అందరికీ బ్రహ్మానందం గారు గురువు గారు కాబట్టి బ్రహ్మానందం వచ్చిన బొమ్మ సుమన్ గారికి ఇస్తారు శ్రీనివాస్ రెడ్డి గారు. వీళ్ళందరూ ముందు కాలం బాండింగ్సే వేరులేండి. అప్పుడు అసలు ఈ జెలస్ ఇవన్నీ ఏం లేవు. ఇప్పుడైతే ఒకరు బాగుపడనీయరు, ఒకరు బాగుపడితే చూడలేరు, ఒకరు బాగుపడకుంటే ఓర్వలేరు అన్నట్టుగా అసలు ఇప్పుడు అన్ని జెలస్ అన్ని ఈర్ష్యలే ఉన్నాయి కదా. బట్ ప్రీవియస్లో అన్ని బాండింగ్స్ కూడా బాగా ప్యూర్గా ఉండేవని నా ఫీలింగ్. చూసారు కదా ఈరోజు ప్రోమో. తనూజ కోసం అయితే ముద్దమందారం టీం నుంచి హరిత గారు, పవన్ సాయి గారు వచ్చారు. వీళ్ళందరూ ముద్దమందారం సీరియల్ యాక్ట్ చేసిన వాళ్ళు. అసలు ఎవర్ గ్రీన్ సీరియల్, నేను ఎప్పుడో టెన్త్ చదివేటప్పుడు ముద్దమందారం సీరియల్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఆ ముద్దమందారం సీరియల్, పద్మవ్యూహం ఇవన్నీ అప్పుడు చాలా హిట్ అయిన సీరియల్ అనమాట. అసలు ఇంక ముద్దమందారం అయితే చెప్పాల్సిన పని లేదు, పీక్స్. తనూజ ఆ సీరియల్ ఎప్పుడు ఏడుస్తూనే ఉండేది. అసలు ఆ క్యారెక్టర్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసింది తనూజ అయితే.
స్టిల్ ఇప్పటికీ కూడా అవి యూట్యూబ్లో కానీ రీల్స్లో కానీ స్క్రోల్ అవుతూ ఉంటే అందరూ అక్కడే ఆ సీన్స్కే అడిక్ట్ అయిపోతారు. ఇంకా దేవేంద్ర, ఈ పవన్ సాయి దేవ దేవా క్యారెక్టర్లో చేశారు. ఉమ్, ఆ క్యారెక్టర్ అయితే అసలు ఇప్పటికీ కూడా ఆసంగా ఉంటుంది. వాళ్ళిద్దరి పేరు కూడా సూపర్ ఉంది అందులో. ఆ, నాకైతే ఆ పేరు చాలా ఇష్టం. ముద్దమందారం టీంలో దేవా అండ్ పార్వతి గారు ఆ, చాలా బాగుంటారు. సో హ్యాపీగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ తనూజ గారి కోసం వాళ్ళిద్దరూ రావడం సూపర్ అనిపించింది. మీరేమంటారు friends? I'm so happy. And Tanuja keep rocking it. And ఇది ఫైనల్ వీక్స్ కాబట్టి ఆచితూచి ఆడండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఫోర్ వీక్స్ మాత్రమే ఉంది, కప్కి చాలా దగ్గరలో ఉన్నారు. So be careful. Hi అండి, ప్రోమో చూసారు కదా, చూస్తున్నంతసేపు కన్నీళ్ళు తేమ చెమ్మగిలుతుంది అంటారు చూడు, అట్లా అట్లా ఉంది అసలు. సో స్వీట్ ఆఫ్ you. ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడి వచ్చి ఉంటారు కదా. ఈవెన్ తనూజ ఆ, వాళ్ళ ఇంతకు ముందు వర్క్ చేసిన టీమ్ని అంత బాగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళతో ఎంత బాండింగ్ షేర్ చేసుకుందో మనకు అర్థమవుతుంది. ఆ, హరిత గారు సీనియర్, సో సీనియర్ యాక్టర్, తనే తనని చూసి కన్నీళ్ళు పడుతుందంటే like how they are pure in bonding అని అర్థమవుతుంది. పవన్ సాయి అండ్ హరిత గారు రావడం షోకే కొంచెం అట్రాక్షన్ వచ్చింది. ఈవెన్ తనుజ ముఖంలో కూడా ఆ హ్యాపీనెస్, ఆ సిగ్గుపడ్డం అవన్నీ సూపర్ అనిపించింది. తనుజ కీప్ రాకింగ్. అలాగే భరణి గారితో కూడా ఆ బాండ్ ప్యూర్ అయితే బాగుంటుందని నా ఫీలింగ్. ఇప్పుడు అవుట్ సైడ్ మీరు స- పవన్ సాయితో హరిత గారితో ఎంత మంచిగా అయితే బాండింగ్లో ఉన్నారో భరణి గారితో కూడా అలాగే కంటిన్యూ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఫస్ట్లో బాగుండే వాళ్ళు ఈ మధ్య ఈ మధ్య కొంచెం జెల్సీగా ఫీల్ అవుతున్నారని నా ఒపీనియన్. ఓవరాల్ వచ్చి ఇంకా ఓన్లీ ఫోర్ ఫైవ్ వీక్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆచితూచి స్టెప్ వేయండి. ఏదైనా డెసిషన్ చెప్పేటప్పుడు కానీ అన్నీ మైండ్లో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఆడితే బాగుంటుందని నా ఒపీనియన్. ఆడియన్స్ అందరూ మీకు సపోర్ట్ చేస్తున్నారు, సో మీరు దాన్ని డిజర్వ్ చేయాలని కోరుకుంటున్నాను. కళ్యాణ్, పెద్దోళ్ళు ఒక ప- సామెత అన్నారు తెలుసా, ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని. మీరు ఇంట్లో అమ్మ నాన్నలను గెలిచారు, మీ స- కలను నెరవేర్చుకున్నారు, ఇటు ప్రజల్లో రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. మీరు మీరు అసలు మీకున్న క్రేజ్ మామూలుది కాదండి. ఈవెన్ మీరు జెన్యున్గా ఉన్నారు, మీ ఆట సూపర్, మీ మాట సూపర్, మీ ఆట తీరు సూపర్. అసలు జెన్యూన్, హానెస్టీ, లాయాలిటీ ఎన్ని పదాలు ఉన్నాయో అవన్నీ మీరే అండి. అసలు మీ నాన్నగారిని చూసే మీకు అవన్నీ వచ్చినాయని అన్- నాకు అనిపిస్తుంది. వాళ్ళు కూడా ఎంత హుందాగా ఉన్నతంగా ఉన్నారో చూడండి. లా మనిషికి ఏది ఉన్నా లేకున్నా హానెస్టీ, లాయల్టీ అనేటివి చాలా ముఖ్యం. అవే ఆభరణాలు, అవే ఆయుధాలు కూడా మనకు. చూసారా, డెస్టినీ అనేది ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎవరు నలుగురు ఐదుగురు కూడా తెలియని కళ్యాణ్ ఈరోజు ఆల్మోస్ట్ కొన్ని కోట్ల మంది అభిమానాన్ని సంపాదిస్తున్నాడంటే it's not an easy thing కదా. సూపర్ కదా అసలు. ఇంకా ఏ పేరెంట్స్కైనా ఇంతకంటే గొప్ప అనుభవం, అనుభూతి ఎక్కడుంటుంది చెప్పండి. కొన్ని కోట్లు సంపాదించినా రాకుంది ఇంత పెద్ద ప్లాట్ఫామ్ దొరికి తన కొడుకు సక్సెస్, అధికంగా జనాలందరూ మంచిగా అంటుంటే వాళ్ళ అమ్మ నాన్నలకు ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో కదండి అసలు. కళ్యాణ్ లాంటి కొడుకు ప్రతి ఒక్కరికి ఉండాలి. భరణి గారు మీ జన్మ ధన్యమైపోయింది అనుకోండి. ఎందుకంటే నాగబాబు గారు ఎంత బిజీగా ఉన్నారో అండ్ మోరోవర్ మీ మమ్మీ గారు ఈ వయసులో మీకోసం బిగ్ బాస్ స్టేజ్ మీదకి రావడం అనేది మీరు చాలా అదృష్టవంతులండి. నాగబాబు గారితో మీకున్న రిలేషన్షిప్ ఎటువంటిదో ఆయన మీకోసం బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాతే అర్థమవుతుంది. ఎందుకంటే మీరు అంత ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తికి మీకోసం బిగ్ బాస్లోకి వస్తున్నారంటే మీరు ఇంకా మీ మీరు మీ జర్నీ, మీ బాండింగ్ వాళ్ళతో ఎంత బాగుందనేది అర్థమవుతుంది. నాకు తెలిసి మీకు అంత అగ్రెసివ్గా ఉన్న మనిషిని మిమ్మల్ని ఇంత మంచిగా మార్చడానికి one of the reason Nagababu గారే. అందుకే మీరు గురూజీ, గురువు గారు అని పిలుచుకుంటారు. తను మీ లైఫ్ని చాలా చక్కదిద్దినట్టు అనిపిస్తుంది. నాగబాబు గారు బేసిక్గా చాలా మంచి వ్యక్తి, చాలామందికి ఎంకరేజ్ చేస్తారు బయట కూడా, జబర్దస్త్లో కూడా ఎవరన్నా ఏమన్నా ప్రాబ్లంలో ఉంటే తనకు తెలిస్తే చేతనైనంత వరకు హెల్ప్ చేస్తారు. More over good person and వాళ్ళ కుటుంబమే అంత చాలా మంచి వాళ్ళందరూ కూడా. అసలు భరణి భరణి గారు అన్న వాళ్ళ అమ్మగారు చూసారా ఎంత ఏజ్డ్ పర్సన్, తన కోసం అంత రిస్క్ చేసి వచ్చారంటే సూపర్ అసలు. భరణి గారు చెప్తుంటారు మా మమ్మీకి నాకు ఎక్కువ బాండింగ్ ఉంది అనేసి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత నైంటీ ఫోర్లో చనిపోతే థర్టీ ఇయర్స్ వాళ్ళ అమ్మ దగ్గరే ఉన్నాడంట. సో ఆ బాండింగ్ ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నట్టు. భరణి గారు మీరు దివ్య తనుజ గారి గురించి ఏ ఏం మాట్లాడితే ఎవరు ఎట్లా తీసుకుంటారని అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ మీ విషయంలో ఏం స్టాండ్ తీసుకోవట్లేదు. ఎప్పుడు సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా మిమ్మల్ని బ్లేమ్ చేస్తూనే ఉన్నారు. అట్లాంటి వాళ్ళ కోసం మీరు ఎందుకండి స్టాండ్ తీసుకుని మీరు ఎందుకండి సఫర్ అవుతారు? ఆడియన్స్ నుంచి మీరు సేఫ్ గేమర్ అని మీరు ఎందుకు ముద్ర వేయించుకుంటారు చెప్పండి? మీరు అస్సలు పట్టించుకోకండి. ఈరోజు మీరు ఎలా అయితే చెప్పారో తనుజాది రాంగ్ అని, అట్లా మీకు ఏదనిపిస్తే అలాగే చెప్పండి. ఎందుకంటే వాళ్ళిద్దరు మహాముదురులు. మీ వల్ల వాళ్ళిద్దరికి యూజ్ అయిందే తప్ప వాళ్ళిద్దరి వల్ల మీకు ఎప్పుడు యూజ్ అవ్వలేదు, సపోర్ట్ కూడా చేయలేదు వాళ్ళు. వాళ్ళ వాళ్ళు జెల్సీతోనే మిమ్మల్ని లాగుతున్నారు కానీ వాళ్ళు పడిన ప్రతి గొడవలు మిమ్మల్ని లాగుతున్నారు. అదేందో నాకు అర్థం కాలేదు. కూర్చొని సార్ట్అవుట్ చేసుకుంటే అయిపోతుంది కదా, దానికి పెద్ద గొడవ పడి గొడవ పడి గొడవ పడి అదేదో చిలికి చిలికి గాలివాన తుఫాన్ అయినట్టు ఉంది, ఈ చినుకులు చినుకులు అన్నట్టు ఉంది చూడండి. ఇప్పుడు దివ్య స్ట్రాంగ్గానే మీకు హెల్త్ బాగాలేదు కదా అని మీకు చెప్తుంది అంతే. అక్కడ తను తను ఒకసారి చెప్పింది గుర్తుందా మీకు? ఆ ప్లేస్లో తనూజ ఉన్నా ఇమాన్యుయల్ ఉన్నా ఎవరున్నా అలాగే చెప్తానని చెప్పింది. So she is clear on that point. And Tanuja కొంచెం మిస్పర్సెప్షన్లో ఉంటుంది. ముందు నుంచి కూడా దివ్య వచ్చినప్పటి నుంచి కూడా భరణి గారు తనతో క్లోజ్ ఉంటే తినకు నచ్చట్లేదు, తినతో క్లోజ్ ఉంటే తనకు నచ్చట్లేదు. వాళ్ళిద్దరి మధ్య మీరెందుకని నలిగిపోతున్నారు? వాళ్ళిద్దరి గురించి మీరు అస్సలు స్టాండ్ తీసుకోవద్దండి. మీ గేమ్ హాయ్ ఫ్రెండ్స్, ప్రోమో చూసారు కదా! నాకు సార్ అయితే అడిగినప్పుడు ఇమ్మాన్యువల్ అయితే లైక్ దివ్యాదే తప్పు, దివ్యనే స్టార్ట్ చేసింది అంటోంది. దివ్యాది తప్పు ఉంది, I to accepted. But first నోరు జారింది అయితే తనూజానే. గేమ్ని గేమ్ లాగా తీసుకోకుండా పర్సనల్ భరణి గారిని దృష్టిలో పెట్టుకొని పర్సనల్ గ్రడ్జ్ మీద దివ్యని మాటలనేస్తుంది. తర్వాత ఇంకా ఒకటి రెండు తనూజ అనింది, మూడు నాలుగు దివ్య అనింది. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసింది తనూజానే. తనూజ రెండు మాటలు అనింది, ఒకటి బిహేవియర్, ఇంకోటి భరణి సార్ని గురించి. ఇంకా దివ్య అయితే నువ్వు గేమ్లో మనుషులను వాడుకుంటున్నావు, నీ నీ గేమ్ సరిగ్గా ఆడట్లేదు, ఎప్పుడు ఏడుస్తావు అట్లా. ఇంకా ఫస్ట్ ఒకరు రెచ్చగొట్టినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి కదా. ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే తనూజనే. ఇప్పుడు దివ్య అన్నప్పుడు డిఫెండ్ చేసుకోవాలి గేమ్ పరంగా, అంతేకాని పర్సనల్గా అనకూడదు. అదే ఆమె చేసిన మిస్టేక్. ఇప్పుడు దానివల్ల మొత్తం ఎంటైర్గా తన గేమ్కే ఎఫెక్ట్ అయింది. దివ్యకి ఏం లేదు, దివ్య మనందరికీ తెలుసు ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది అనేసి. బట్ తనూజాకి టాప్ ఫైవ్లో ఉండాల్సింది ఇప్పుడు చూస్తే నెక్స్ట్ వీక్ ఈమె కూడా ఎలిమినేట్ అయ్యే విధంగా ఉంది. ఎందుకంటే ఎంత మనం యాక్ట్ చేసినా ఎప్పుడొకప్పుడు ఒరిజినాలిటీ బయటకు వస్తుందంటారు చూడు, అట్లా ఈమెకి ఈ వారం మొత్తం దివ్య ఈమె ఒరిజినాలిటీని బయటకు తీస్తూనే ఉంది, ఫ్లిప్ అవుతుంది. మోర్ ఓవర్ మెయిన్ ఆడియన్స్కి ఎక్కడ హర్ట్ చేసిందంటే లాస్ట్ టైం కళ్యాణ్ సపోర్ట్ చేసినా చేయలేదని కదా, అది హర్టింగ్. హాయ్ అండి, ఈరోజు ప్రోమోలో నాగ్ సార్ వచ్చిన తర్వాత ఆ దివ్యకి తనూజాకి జరిగిన ఫైట్ ఆర్గ్యుమెంట్ గురించి ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ, హౌస్ మేట్స్ అందరినీ అడుగుతున్నాడు. అందులో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తున్నారు. మోర్ ఓవర్ డిమాండ్ పవన్ అయితే తనూజాకే ఎక్కువ ఫ్రెండ్, క్లోజు. బట్ తను ఎవరికి బయాస్డ్ కాకోకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజం మాట్లాడుతున్నాడు. ఫస్ట్ స్టార్ట్ చేసింది నీ బిహేవియర్ అనే వర్డ్ నుంచినే కదా ఇంత వచ్చింది, ఏంటి బిహేవియర్ అని దివ్య అక్కడి నుండినే స్టార్ట్ చేసింది కదా. తను డిఫెండ్ చేసుకోవాలి తనూజ, నేను కాదనట్లేదు, గేమ్ పరంగా డిఫెండ్ చేసుకోవాలి అంతేగాని పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని టార్గెట్ చేయకూడదు. గేమ్ పర గేమ్ పరంగా నేను ఇది ఆడాను అది ఆడాను అది ఇది అని చెప్పుకుని ఉంటే మేమందరం సపోర్ట్ చేసేవాళ్ళం. ఎప్పుడైతే పర్సనల్లోకి వెళ్ళి భరణి గారు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా మీరు కావాలనే తనను ఫాలో అవుతున్నారు అనడం కానీ, నీ బిహేవియర్ అనడం కానీ, ఇలాంటి వర్డ్స్ కొన్ని హర్ట్ అవుతున్నాయి ఆడియన్స్ కూడా, తీసుకోలేకపోతున్నారు. ఎంత ఫ్యాన్ అవు అయినా కూడా మనం మన లిమిట్స్లో ఉండాలి కదా. ఒకరు మనల్ని అభిమానిస్తున్నారంటే మనం రోల్ మోడల్గా ఉండాలి కదా. అట్లా వర్డ్స్ అన్నీ అంటే ఇప్పుడు ఏమైంది, దివ్య ఎలాగో ఎలిమినేట్ అవుతుంది ఇవి కదా, అందరికీ తెలిసిన విషయమే. బట్ మీరు మీ గ్రాఫ్ ఎంత పడిపోయింది అనేది మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నాకు సార్ చెప్పారు కదా. హాయ్ అండి, నేను నిన్న ఈరోజు వీడియోస్ పోస్ట్ చేస్తే చాలామంది తనుజకి ఫేవర్గా ఉన్నారు కదా. ఫ్యాన్గా ఉండడం తప్పు లేదు, బట్ మిస్టేక్స్ అనేది యాక్సెప్ట్ చేయాలి. తను కెప్టెన్ అయ్యాక చాలా ఫ్లిప్ అవుతుంది, చాలా ఫ్లైర్ అప్ అవుతుంది. ఇంకా నేనే నాకంటే ఎవరు అనే యాటిట్యూడ్తో ఉంది. That last time నాకు సార్ చూపించారు కదా ఓటింగ్స్, ఆడియన్స్ ఓటింగ్స్, అందులో నైంటీ టూ పర్సెంట్ ఉంది కదా, ఇంకా నేనే విన్ను అన్నట్టు భావిస్తోంది. అది కాదు, మెయిన్గా లాస్ట్ ఆడియన్స్కి అందరికీ తన మీద బ్యాడ్ ఒపీనియన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఒకటి తనకి కళ్యాణ్ అంతా సపోర్ట్ చేసినా కూడా స్టాండ్ తీసుకోకుండా నాకు ఎవరు సపోర్ట్ లేరు ఈ హౌస్లో అనడం ఒకటి అక్కడ చాలా బ్యాడ్ అయింది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం కదా, లైక్ కళ్యాణ్ కానీ భరణి గారు కానీ ఇమాన్యుయల్ కానీ సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా స్టాండ్ తీసుకుంటారు. మోర్ ఓవర్ కళ్యాణ్ అయితే థౌజండ్ పర్సెంట్ స్టాండ్ తీసుకుంటున్నారు, థౌజండ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఆమె క్యాప్టెన్ అయింది అంటే దానికి రీజనే కళ్యాణ్. కళ్యాణ్ తను సెలెక్ట్ చేసుకోబట్టి, తను గేమ్లో ఆడబట్టి అన్నిటిలో కూడా కళ్యాణే ఉన్నాడు. తన గేమ్ ఎక్కడా కనిపించట్లేదు, తన ఎమోషన్స్ అవి ఇవే కనిపిస్తున్నాయి కానీ ఏదో ఒకటి రెండు గేమ్స్లో ఆడి గెలిచింది అంతే. మోర్ ఓవర్ పర్సనల్ గ్రడ్జ్ అనేది ఎవరి మీద పెట్టుకోకూడదండి. మనం పర్సనల్ లైఫ్లో కూడా అంతే, ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు అక్కడికక్కడికి మర్చిపోవాలి అంతే. దాన్ని దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తే ఇట్లా బ్యాక్ ఫైర్ తనూజకే అయింది. తనూజ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంది. హాయ్ అండి, welcome to all. నాకు ఈరోజు ప్రోమో చూసి నాకు సార్ చెప్పే మాటలు కడుపు నిండిపోయింది. అబ్బబ్బబ్బా, తనూజ ఏం యాక్టింగ్ చేస్తుంది! మామూలుగా హౌస్ వాళ్ళతో ఎలా ఉంటుంది, నాకు సార్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ మహానటి ఈమె అసలు ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తుంది. ఫస్ట్ స్టార్ట్ చేసింది తనూజానే కదా, అది అందరికీ తెలుసు కదా. మళ్ళీ నాకు సార్ ఎదురుగా ఎందుకు అంత ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని ఉండడం? తప్పు చేసిన వాడు ఒప్పుకోవాలి కదా. నాకు సార్ బాగా అన్నాడు, రెండు మాటలు అన్నాడు. కెప్టెన్సీ అవ్వగానే కళ్ళు నెత్తికెక్కాయ అండ్ ఇంకా మాట ఏదో అన్నారు, నాకైతే గుర్తులేదు. దివ్య కూడా తప్పు ఉంది, బట్ నేను తప్పు అనట్లేదు, తప్పు లేదు అనట్లేదు. బట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది తనూజానే కదా. అండ్ మోర్ ఓవర్ దివ్య అన్న మాటల కన్నా తనూజ ఎక్కువనే అనింది. ఒక అమ్మాయి క్యారెక్టర్ అనడము, తర్వాత ఇంకా భరణి సార్ వెంట పడ్డం అనడం, అసలు అది ఎలా పోట్రే అవుతుంది చెప్పండి. తను ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి కూడా క్లారిటీ ఇచ్చింది, అయినా అలా అనడం తప్పు కదా తనూజ. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా కూడా కొంచెం మీరు రెక్టిఫై చేసుకుని టార్గెట్ చేయకుండా ఉంటే బెటర్. మే మోర్ ఓవర్ క్యారీ ఫార్వర్డ్ చేయకండి, ఏది కూడా క్యారీ ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం అయితే లేదని నా ఫీలింగ్. భరణి గారు, మీరు దివ్య తనూజ గారి గురించి ఏ ఏం మాట్లాడితే ఎవరు ఎట్లా తీసుకుంటారని అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ మీ విషయంలో ఏం స్టాండ్ తీసుకోవట్లేదు. ఎప్పుడు సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా మిమ్మల్ని బ్లేమ్ చేస్తూనే ఉన్నారు. అట్లాంటి వాళ్ళ కోసం మీరు ఎందుకంటే స్టాండ్ తీసుకుని మీరు ఎందుకంటే సఫర్ అవుతారు? ఆడియన్స్ నుంచి మీరు సేఫ్ గేమర్ అని మీరు ఎందుకు ముద్ర వేయించుకుంటారు చెప్పండి. మీరు అస్సలు పట్టించుకోకండి. ఈరోజు మీరు ఎలా అయితే చెప్పారో తనూజ అది రాంగ్ అని, అట్లా మీకు ఏదనిపిస్తే అలాగే చెప్పండి. ఎందుకంటే వాళ్ళిద్దరు మహాముదురులు. మీ వల్ల వాళ్ళిద్దరికి యూజ్ అయిందే తప్ప వాళ్ళిద్దరి వల్ల మీకు ఎప్పుడు యూజ్ అవ్వలేదు, సపోర్ట్ కూడా చేయలేదు వాళ్ళు. వాళ్ళ వాళ్ళు జెల్సీతోనే మిమ్మల్ని లాగుతున్నారు కానీ వాళ్ళు పడిన ప్రతి గొడవలు మిమ్మల్ని లాగుతున్నారు. అదేందో నాకు అర్థం కాలేదు. కూర్చొని సార్ట్అవుట్ చేసుకుంటే అయిపోతుంది కదా, దానికి పెద్ద గొడవ పడి గొడవ పడి గొడవ పడి అదేదో చిలికి చిలికి గాలివాన తుఫాన్ అయినట్టు ఉంది, ఈ చినుకులు చినుకులు అన్నట్టు ఉంది చూడండి. ఇప్పుడు దివ్య స్ట్రాంగ్గానే మీకు హెల్త్ బాగాలేదు కదా అని మీకు చెప్తుంది అంతే. అక్కడ తను తను ఒకసారి చెప్పింది గుర్తుందా మీకు? ఆ ప్లేస్లో తనూజ ఉన్నా, ఇమాన్యుయల్ ఉన్నా, ఎవరున్నా అలాగే చెప్తానని చెప్పింది. So she is clear on that point. And Tanuja కొంచెం మిస్పర్సెప్షన్లో ఉంటుంది. ముందు నుంచి కూడా దివ్య వచ్చినప్పటి నుంచి కూడా భరణి గారు తనతో క్లోజ్ ఉంటే తినకు నచ్చట్లేదు, తినతో క్లోజ్ ఉంటే తనకు నచ్చట్లేదు. వాళ్ళిద్దరి మధ్య మీరెందుకని నలిగిపోతున్నారు? వాళ్ళిద్దరి గురించి మీరు అస్సలు స్టాండ్ తీసుకోవద్దండి. మీ గేమ్. హాయ్ ఫ్రెండ్స్, ప్రోమో చూసారు కదా, నాకు సార్ అయితే అడిగినప్పుడు ఇమాన్యుయల్ అయితే లైక్ దివ్యాదే తప్పు, దివ్యనే స్టార్ట్ చేసింది అంటుంది. దివ్యాది తప్పు ఉంది, I to accepted. But first నోరు జారింది అయితే తనూజానే. గేమ్ని గేమ్ లాగా తీసుకోకుండా పర్సనల్ భరణి గారిని దృష్టిలో పెట్టుకొని పర్సనల్ గ్రడ్జ్ మీద దివ్యని మాటలనేస్తుంది. తర్వాత ఇంకా ఒకటి రెండు తనూజ అనింది, మూడు నాలుగు దివ్య అనింది. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసింది తనూజానే. తనూజ రెండు మాటలు అనింది, ఒకటి బిహేవియర్, ఇంకోటి భరణి సార్ని గురించి. ఇంకా దివ్య అయితే నువ్వు గేమ్లో మనుషులను వాడుకుంటున్నావు, నీ నీ గేమ్ సరిగ్గా ఆడట్లేదు, ఎప్పుడు ఏడుస్తావు అట్లా. ఇంకా ఫస్ట్ ఒకరు రెచ్చగొట్టినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి కదా. ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే తనూజనే. ఇప్పుడు దివ్య అన్నప్పుడు డిఫెండ్ చేసుకోవాలి గేమ్ పరంగా, అంతేకాని పర్సనల్గా అనకూడదు. అదే ఆమె చేసిన మిస్టేక్. ఇప్పుడు దానివల్ల మొత్తం ఎంటైర్గా తన గేమ్కే ఎఫెక్ట్ అయింది. దివ్యకి ఏం లేదు, దివ్య మనందరికీ తెలుసు ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది అనేసి. బట్ తనూజాకి టాప్ ఫైవ్లో ఉండాల్సింది, ఇప్పుడు చూస్తే నెక్స్ట్ వీక్ ఈమె కూడా ఎలిమినేట్ అయ్యే విధంగా ఉంది. ఎందుకంటే ఎంత మనం యాక్ట్ చేసినా ఎప్పుడొకప్పుడు ఒరిజినాలిటీ బయటకు వస్తుందంటారు చూడు, అట్లా ఈమెకి ఈ వారం మొత్తం దివ్య ఈమె ఒరిజినాలిటీని బయటకు తీస్తూనే ఉంది, ఫ్లిప్ అవుతుంది. మోర్ ఓవర్ మెయిన్ ఆడియన్స్కి ఎక్కడ హర్ట్ చేసిందంటే లాస్ట్ టైం కళ్యాణ్ సపోర్ట్ చేసినా చేయలేదని కదా, అది హర్టింగ్. హాయ్ అండి, ఈరోజు ప్రోమోలో నాగ్ సార్ వచ్చిన తర్వాత ఆ దివ్యకి తనూజాకి జరిగిన ఫైట్ ఆర్గ్యుమెంట్ గురించి ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ, హౌస్ మేట్స్ అందరినీ అడుగుతున్నాడు. అందులో ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తున్నారు. మోర్ ఓవర్ డిమాండ్ పవన్ అయితే తనూజాకే ఎక్కువ ఫ్రెండ్, క్లోజు. బట్ తను ఎవరికి బయాస్డ్ కాకోకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజం మాట్లాడుతున్నాడు. ఫస్ట్ స్టార్ట్ చేసింది నీ బిహేవియర్ అనే వర్డ్ నుంచినే కదా ఇంత వచ్చింది, ఏంటి బిహేవియర్ అని దివ్య అక్కడి నుండినే స్టార్ట్ చేసింది కదా. తను డిఫెండ్ చేసుకోవాలి తనూజ, నేను కాదనట్లేదు, గేమ్ పరంగా డిఫెండ్ చేసుకోవాలి అంతేగాని పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని టార్గెట్ చేయకూడదు. గేమ్ పర గేమ్ పరంగా నేను ఇది ఆడాను అది ఆడాను అది ఇది అని చెప్పుకుని ఉంటే మేమందరం సపోర్ట్ చేసేవాళ్ళం. ఎప్పుడైతే పర్సనల్లోకి వెళ్ళి భరణి గారు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా మీరు కావాలనే తనను ఫాలో అవుతున్నారు అనడం కానీ, నీ బిహేవియర్ అనడం కానీ, ఇలాంటి వర్డ్స్ కొన్ని హర్ట్ అవుతున్నాయి ఆడియన్స్ కూడా, తీసుకోలేకపోతున్నారు. ఎంత ఫ్యాన్ అవు అయినా కూడా మనం మన లిమిట్స్లో ఉండాలి కదా. ఒకరు మనల్ని అభిమానిస్తున్నారంటే మనం రోల్ మోడల్గా ఉండాలి కదా. అట్లా వర్డ్స్ అన్నీ అంటే ఇప్పుడు ఏమైంది, దివ్య ఎలాగో ఎలిమినేట్ అవుతుంది ఇవి కదా, అందరికీ తెలిసిన విషయమే. బట్ మీరు మీ గ్రాఫ్ ఎంత పడిపోయింది అనేది మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నాగ్ సార్ చెప్పారు కదా.
హాయ్ అండి. నేను నిన్న ఈరోజు వీడియోస్ పోస్ట్ చేస్తే చాలామంది తనుజకి ఫేవర్గా ఉన్నారు కదా. ఫ్యాన్గా ఉండడం తప్పు లేదు, బట్ మిస్టేక్స్ అనేది యాక్సెప్ట్ చేయాలి. తను కెప్టెన్ అయ్యాక చాలా ఫ్లిప్ అవుతుంది, చాలా ఫ్లైర్ అప్ అవుతుంది. ఇంకా నేనే నాకంటే ఎవరు అనే యాటిట్యూడ్తో ఉంది. That last time నాకు సార్ చూపించారు కదా ఓటింగ్స్, ఆడియన్స్ ఓటింగ్స్, అందులో నైంటీ టూ పర్సెంట్ ఉంది కదా, ఇంకా నేనే విన్ను అన్నట్టు భావిస్తోంది. అది కాదు, మెయిన్గా లాస్ట్ ఆడియన్స్కి అందరికీ తన మీద బ్యాడ్ ఒపీనియన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఒకటి తనకి కళ్యాణ్ అంత సపోర్ట్ చేసినా కూడా స్టాండ్ తీసుకోకుండా నాకు ఎవరు సపోర్ట్ లేరు ఈ హౌస్లో అనడం ఒకటి అక్కడ చాలా బ్యాడ్ అయింది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం కదా, లైక్ కళ్యాణ్ కానీ భరణీ గారు కానీ ఇమాన్యుయల్ కానీ సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా స్టాండ్ తీసుకుంటారు. మోర్ ఓవర్ కళ్యాణ్ అయితే థౌజండ్ పర్సెంట్ స్టాండ్ తీసుకుంటున్నారు, థౌజండ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఆమె కెప్టెన్ అయింది అంటే దానికి రీజనే కళ్యాణ్. కళ్యాణ్ తను సెలెక్ట్ చేసుకోబట్టి, తను గేమ్లో ఆడబట్టి అన్నిటిలో కూడా కళ్యాణే ఉన్నాడు. తన గేమ్ ఎక్కడా కనిపించట్లేదు, తన ఎమోషన్స్ అవి ఇవే కనిపిస్తున్నాయి కానీ ఏదో ఒకటి రెండు గేమ్స్లో ఆడి గెలిచింది అంతే. మోర్ ఓవర్ పర్సనల్ గ్రడ్జ్ అనేది ఎవరి మీద పెట్టుకోకూడదండి. మనం పర్సనల్ లైఫ్లో కూడా అంతే, ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు అక్కడికక్కడికి మర్చిపోవాలి అంతే. దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తే ఇట్లా బ్యాక్ ఫైర్ తనుజాకే అయింది. తనుజ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంది. హాయ్ అండి, welcome to all. నాకు ఈరోజు ప్రోమో చూసి నాకు సార్ చెప్పే మాటలు కడుపు నిండిపోయింది. అబ్బబ్బబ్బా, తనుజ ఏం యాక్టింగ్ చేస్తుంది! మామూలుగా హౌస్ వాళ్ళతో ఎలా ఉంటుంది, నాకు సార్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ మహానటి ఈమె అసలు ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తుంది. ఫస్ట్ స్టార్ట్ చేసింది తనుజానే కదా, అది అందరికీ తెలుసు కదా. మళ్ళీ నాకు సార్ ఎదురుగా ఎందుకు అంత ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని ఉండడం? తప్పు చేసిన వాడు ఒప్పుకోవాలి కదా. నాకు సార్ బాగా అన్నాడు, రెండు మాటలు అన్నాడు. కెప్టెన్సీ అవ్వగానే కళ్ళు నెత్తికెక్కాయ అండ్ ఇంకా మాట ఏదో అన్నారు, నాకైతే గుర్తులేదు. దివ్య కూడా తప్పు ఉంది, బట్ నేను తప్పు అనట్లేదు, తప్పు లేదు అనట్లేదు. బట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది తనూజానే కదా. అండ్ మోర్ ఓవర్ దివ్య అన్న మాటల కన్నా తనూజ ఎక్కువనే అనింది. ఒక అమ్మాయి క్యారెక్టర్ అనడము, తర్వాత ఇంకా భరణీ సార్ వెంట పడ్డం అనడం, అసలు అది ఎలా పోట్రే అవుతుంది చెప్పండి. తను ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి కూడా క్లారిటీ ఇచ్చింది, అయినా అలా అనడం తప్పు కదా తనూజ. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా కూడా కొంచెం మీరు రెక్టిఫై చేసుకుని టార్గెట్ చేయకుండా ఉంటే బెటర్. మే మోర్ ఓవర్ క్యారీ ఫార్వర్డ్ చేయకండి, ఏది కూడా క్యారీ ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం అయితే లేదని నా ఫీలింగ్.